హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని, మా ఆయన మాటలను మనం విని ఆశీర్వదించబడదాం రండి. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మీరు కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. దానియేలు గ్రంథంలో నాలుగో అధ్యాయం మూడవ వచనం చూస్తే, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. Daniel four three, how mighty his wonders. ప్రియులారా, ఈ మాట మనం చూస్తూ ఉంటే దీనిని రాజైన నెబుకద్నెజరు చెప్తున్న మాటగా మనకి చూస్తున్నాము. మరి ఆ మూడవ అధ్యాయంలో మనం చూస్తే, మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో వేసినప్పుడు వారి దేవుడు వారిని వెంట్రుక వాసి కూడా కాలకుండా ఎంత సురక్షితంగా ఉంచాడో కన్నులారా ఆ అద్భుతాన్ని చూచిన నెబుకద్నెజరు రాజు మరి సర్వాతీతుడైన సర్వశక్తిమంతుడైన గొప్ప దేవుడు ఉన్నాడని చెప్పి గ్రహించి ఆ దేవాతి దేవునిని ఘనపరుస్తున్న రీతిని మనం ఇక్కడ చూస్తూ ఉంటాం. ఈ నాలుగో అధ్యాయంలో ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన యొక్క వైభవాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని కొనియాడుతున్న రాజైన నెబుకద్నెజరు మనకు కనబడతా ఉన్నాడు. ఏమంటున్నాడు? ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి అని ప్రభుని ప్రశంసిస్తూ ఉన్నట్లుగా చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా. కన్నులారా ఆయన కార్యాలు చూస్తూ ఉన్నప్పుడు మౌనముగా నోరు మూసుకుని మనం ఉండడానికి వీల్లేదండి. ఆయన అద్భుత కార్యములన్నిటినీ కూడా వివరించాలి, సంభాషణ చేయాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆ అద్భుత కార్యాన్ని చూచిన మరి రాజైన నెబుకద్నెజరు ఊరికినే ఉండలేకపోయాడు. తన దేశమంతా కూడా ప్రకటించాడండి, రాశాడండి, దేవుని నామాన్ని ఘనపరిచాడండి. ఇంకా ఈ అధ్యాయం అంతా చూస్తే ఎన్నెన్ని చక్కటి మాటలతో ప్రభుని స్తుతించాడో చూడండి. మరి ఎందుకు అంటే ప్రియులారా, అవును, గొప్ప దేవుడు, మహాదేవుడు, అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు, సూచక క్రియలు జరిగించే ఆ గొప్ప దేవుని నామాన్ని మనం అనుక్షణం కూడా గొప్ప చేయాలి, ఘనపరచాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. అందుకే కీర్తనకారుడు తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనంలో అంటాడు కదా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరిస్తానని చెప్పి చెప్తూ ఉంటాడు. మనకు తెలుసండి, ఇశ్రాయేలు జనాంగం పట్ల దేవుడు ఎన్ని అద్భుత కార్యాలు చేశాడో, తన సేవకుల పట్ల ఎన్నెన్ని అద్భుత కార్యాలు చేశాడో. మరి ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు యేసయ్య తన యొక్క మరి సువార్త పరిచర్యలో ఎన్నెన్ని అద్భుత కార్యాలు చేశాడు, రోగులను బాగు చేశాడు, మరణించిన వారిని లేపాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నిటికంటే మహా అద్భుత కార్యం ఏమిటో తెలుసా? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడండి. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను ఎంతో ప్రేమించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతకరుడైన దేవాతి దేవునిని కలిగి ఉన్న మనం ఎంత ధన్యులమండి. అందుకని అనుక్షణము కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క అద్భుత కార్యాలను, ఆయన క్రియలన్నింటినీ కూడా మనం సంభాషించాలి, లోకానికి వివరించాలి, నిజ దేవుడైన యేసయ్యను ఘనపరచాలి, ఆయన నామాన్ని ప్రకటించాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. మరి రాజైన నెబుకద్నెజరే గొప్ప రాజు అని పిలువబడుతున్న అతనే, నేను కాదు, నాకంటే మరి రాజాది రాజు, నన్ను రాజుగా చేసిన రాజాది రాజును నేను ప్రశంసిస్తున్నానని చెప్పి ఆయన అద్భుత కార్యాలన్నీ కూడా వివరించినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి మన యొక్క జీవితాలలో ప్రియులారా, మనమందరము కూడా మనము ఆయన మన పట్ల చేసిన కార్యాలను వివరిస్తూ అనుక్షణము కూడా ఆయన గొప్పతనాన్ని ఒప్పుకుందాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకి ప్రసాదించి ఆశీర్వదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. మరి నూట ఇరవై ఒకటో కీర్తన ఏడో వచనము, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత చక్కటి వాగ్దానమో చూడండి. ఎప్పుడు కూడా నీకు భద్రత, క్షేమము అనుగ్రహించి నీ ప్రాణమును కాపాడుచు నడిపిస్తాడు. వాగ్దానం స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడవు నీవు ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఎంత ప్రేమ, ఎంత జాలి, ఎంత కరుణ నాయనా, నీకు వందనాలు ప్రభా. నీ కార్యములన్నింటినీ ప్రభు మేము వివరించడానికి తండ్రి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచవు తండ్రి. ఇది నంబర్ త్రీ వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకున్న బిడ్డలకు నిండైన దీవెనలు అనుగ్రహించండి, కాపాడండి ప్రభా. అవును, నీ అద్భుత కార్యాలన్నీ కూడా మేము అనుక్షణం వివరించే వారంగా, సంభాషించే వారంగా ప్రభా, నీ గొప్పతనాన్ని, నీ ప్రేమను, మీ త్యాగమును ప్రభ ఘనపరిచే వారంగా అయినా మమ్మల్ని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను ప్రభా. మా మా నోట ప్రభ నీ స్తుతి మాత్రమే ప్రభ, నీ ప్రస్తుతి మాత్రమే, నీ ఘనత మాత్రమే ఉండడానికి కృప చూపించి నడిపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉండి విడిపించి రక్షించండి. స్వస్థపరిచి బలపరచమని ప్రభు నీ మహిమ గల హస్తాలకు మా బిడ్డలను సమర్పించుకుంటూ మీరే నాయన తండ్రి, నాయన పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపండి. బలహీనలను బలపరచండి. లోక పరిస్థితులన్నింటినీ సరిదిద్దండి ప్రభా. నీ కొరకు నమ్మకంగా బ్రతికే భాగ్యం మాకు అనుగ్రహించండి. మేలుతో బిడ్డలను తృప్తిపరచండి. అద్భుతాలు, ఆశ్చర్యాలు, మహత్కార్యాలు జరిగించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నన్నున్న సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a good day. God bless you all.